హాయ్ అండి. చాలా రోజులవుతుంది కదా వీడియోస్ అయితే పెట్టక. ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగు. ఇంకా చిన్న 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 క్లిప్స్ అయితే షూట్ చేశానండి. అది ఊరెళ్ళేటప్పుడు. ఇంకా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు బాగుంటుంది, చూసేసేయండి. ఈరోజు అయితే అంటే ఇది శివరాత్రి రోజు, సండే రోజు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మేము 8:30కి ట్రైన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. 8:10కి కరెక్ట్గా సికింద్రాబాద్లో స్టార్ట్ అయిపోయింది. హడావిడిగా వెళ్ళిపోయామండి. ఎందుకంటే అసలు వెళ్ళాలనుకోలేదు, ఇంకా వెళ్ళొద్దు అనుకొని ఇంక అప్పటికప్పుడు రెడీ అయిపోయి అయితే వెళ్ళామన్నమాట. ఒక 2 మినిట్స్ లేట్ అయినా కూడా మాకు ట్రైన్ అయితే మిస్ అయిపోయేది. ఇంకేదో అలా అయితే ట్రైన్ అయితే పట్టేసుకుని అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా జర్నీలో అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి జర్నీ. ఎందుకంటే అసలు మాకు లేట్ ఎందుకు అనిపించింది అంటే ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు, అలాగే ఇంకా స్నాక్స్ కూడా ఏం తీసుకోలేదు. ట్రైన్లో తీసుకునే అంత బాగాలేవన్నమాట. అలా మాకు చాలా స్ట్రగుల్ అనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊరికైతే వచ్చేసిన. ఇదిగోండి పచ్చని పొలాలు. ఇంకా పిల్లలు ఇద్దరైతే బైక్ మీద వెళ్ళారు, మా అల్లుడు తీసుకెళ్తే. ఇంకా నేనైతే నడుచుకుంటూ కొంచెం దూరం అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఒక ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుండి నడుచుకుంటూ ఒక 1 కిలోమీటర్ అయితే వెళ్ళాలి లోపలికి. ఇంకా ఆటో తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మా వాడు వస్తాడని. ఇదిగోండి పొలాలు, ఫుల్ ఎట్లాగా ఉంది ఫ్రెండ్స్, అందుకని మొహం మీద ఇలా వేసుకున్నా. ఈరోజైతే మా ఊర్లో జాతర జరిగిద్ది. ఇంకా ఇంటికి వెళ్ళి లంచ్ చేసి మేమైతే జాతర దగ్గరికి అయితే వస్తాము. ఇప్పుడైతే వెళ్తున్నాము. టైం అయితే 2 o'clock అవుతుంది. ఫోన్లో ఛార్జింగ్ లేదు అసలే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పొలం దగ్గరికి అయితే వచ్చేసినట్టే. మా పొలం కూడా చూపిస్తాను నేను, అమ్మ వాళ్ళది. ఇప్పుడు వేరే వాళ్ళది చూపిస్తాను చూడండి, పచ్చగా ఉంది ఇక్కడైతే. ఇలా రోడ్ మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నాను నేనైతే. ఇది ఇంకా ముందుకెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా చెట్ల దగ్గర, అది మా ఊరు అన్నమాట. అంటే మా అమ్మ వాళ్ళది అక్కడ ఉంది. నడుస్తుంటే మనం సిటీలో అయితే నడుస్తుంటే ఏదో అలా అనిపిస్తుంది కదా, ఇక్కడైతే అట్లా ఏమనిపించట్లేదు. హ్యాపీగా వెళ్తున్నాను, ఎందుకంటే చక్కగా చల్లగా వస్తుంది గాలి, ఇంత ఎండ కొట్టినా కూడా.
అంత ఎండలో కూడా నేనైతే స్లోగా వీడియో తీసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాను. అంతలోపు అయితే మా అల్లుడైతే పిల్లలిద్దరిని కూడా ఇంటి దగ్గర వదిలిపెట్టేసి మళ్ళీ నా కోసం అయితే బైక్ తీసుకుని అయితే వచ్చాడనమాట. ఇదిగో వెళ్తూ వెళ్తూ ఇంకా పొలం అయితే చూపించారనమాట అమ్మ వాళ్ళది. ఇంక ఇక్కడే అనమాట. ఇంకా వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ ఫుడ్ అయితే తినేసి, అంటే మధ్యాహ్నం లంచ్ చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే రావాలి జాతరకైతే. మా ఊర్లో అయితే జాతర అయితే జరిగిద్దండి శివరాత్రి రోజు. చిన్నప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. అంటే మార్నింగ్ మంచిగా ఇంట్లో తిని, లేకపోతే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఫాస్టింగ్ ఉండేసి హ్యాపీగా జాతరకు వెళ్ళేసి ఇంకా సాయంత్రం వరకు అయితే రిటర్న్ అయితే వచ్చేవాళ్ళము. ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళము. అయితే కిందంతా దేవుడు ఉంటారనమాట. ఇంక ఇక్కడ అన్నీ ఉంటాయి కొనుక్కోవడానికి. అన్నీ కొనుక్కొని ఏవైనా తినేటివి ఉంటే తినేసి, ఆడుకునేటివి ఉంటే ఆడుకునేటివి కొనుక్కొని అలా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నమాట పైనకి వెళ్ళేసి. ఇంకా ఈరోజు అయితే మేము వచ్చేసరికి 3 o'clock అయిందండి. ఇంటికి వెళ్ళి తిని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికైతే దాదాపు అయితే ఇంకా తగ్గిపోయారనమాట జనం అయితే. ఈ ఇయర్ అయితే చాలా తక్కువ వచ్చారనమాట. ఇంకా నేను అదే అంటున్నాను. అలాగే ఇక్కడ అన్నదానం చేస్తుంటే అన్నదానంలో కూడా మేము అన్నం అయితే తినేసామన్నమాట. కొంచెం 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 తిన్నాము, ఎందుకంటే దేవుడి ప్రసాదం అని చెప్పేసి తినేసి దేవుడి దర్శనం అయితే చేసుకొని కొబ్బరికాయలు అవి కొట్టేసి, ఇదిగోండి కింద అది టెంట్ ఉంది కదా, అక్కడ దేవుడి దగ్గర దర్శనం చేసేసుకొని ఇంకా పైన ఇక్కడ చిన్న కొండలాగా ఉంటుంది, ఆ పైనకైతే వచ్చేసాం అనమాట. ఇక్కడ చిన్నప్పుడు అన్ని మెమరీస్ అయితే గుర్తుకొస్తున్నాయి. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము, ఆటలు ఆడుకునే వాళ్ళము ఈ ఈ అంటే శివరాత్రి రోజు ఈ జాతరకు వెళ్ళినప్పుడు. ఇంకా అవన్నీ గుర్తు చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుంటున్నాను. అయితే పైన అయితే ఎప్పుడూ లేదు, అంటే నాకు తెలిసి నేను ఈ ఇయరే చూస్తున్నాను. పైన అయితే ఇంకా దేవుణ్ణి అయితే పెట్టారనమాట. ఇక్కడ విగ్రహం ఒకటి పెట్టారు. ఇంకా అక్కడైతే మళ్ళీ అక్కడ కూడా దేవుడి దర్శనం చేసుకొని 2-3 ఫొటోస్ దిగైతే ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి 5 o'clock అయిందండి. వచ్చిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిపోయి టీవీ చూసుకుంటూ ఇంకా ఉన్నాము. ఇంకా చూడండి అప్పటికి టైం వచ్చి 7:30 ఏమవుతుంది నైట్. ఇంకా మా అల్లుడైతే ఇంకా మా చెట్టుకు కాసిన జామకాయలు అయితే కట్ చేసుకొని తీసుకొచ్చాడు అనమాట. అంటే కట్ చేసి ఇస్తున్నాడు మాకు. అలాగే ఇవైతే ఒక 5 years back పెట్టిన చెట్లట, చాలా బాగున్నాయండి కాయలైతే. ఇంక ఇప్పుడైతే కట్ చేసుకొని టీవీ చూసుకుంటూ అయితే తింటున్నాను అనమాట. చాలా బాగున్నాయి. అంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక చెట్టు ఉండేదండి, అది కూడా ఇంట్లోనే కాయలు కాసేది. కానీ తర్వాత ఎండిపోయింది కొద్ది సంవత్సరాలకి. ఇప్పుడైతే మళ్ళీ 3 years 4 years అవుతుందట ఈ చెట్లు పెట్టి. అప్పుడు అమ్మున్నప్పుడు పెట్టారంట. ఇంకా అవైతే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇంకా అలా ఒక్కొక్కటి తింటా ఉంటే ఎంత బాగున్నాయో. ఇంకా తింటూ ఉంటున్నాం అనమాట ముచ్చట్లు పెట్టుకుంటూ. ఇంకా మేమైతే అమ్మని గుర్తు చేసుకుంటూ ఉన్నాము, ఎందుకంటే అప్పుడు అమ్మ పెట్టిన చెట్టు ఒకటి కూడా ఒకటో రెండో ఉన్నాయంట అందుకని. ఇంకా మేము ఆడ టీవీ చూసుకుంటూ ఉన్నాము. మా వదినేమో బయట పునుగులు అయితే చేస్తుందనమాట. శివరాత్రి రోజు స్పెషల్గా అయితే కంద పునుగులు అయితే చేస్తారనమాట.
కందగడ్డలు అంటారు, కొంతమంది గనిసిగడ్డలు అంటారు, కొంతమంది ఎర్రగడ్డలు అంటారు, స్వీట్ పొటాటో అంటారు కదా, అవి. వాటిని ఉడకబెట్టేసి దాంట్లో చక్కెర అన్న బెల్లం అన్న వేసేసి, ఇంకా బియ్యం పిండి, బియ్యం నానబెట్టేసి అది రుబ్బేసి ఆ పిండిలో ఇవి కలిపి పునుగుల్లాగా వేస్తారు. కానీ మా వదిన అయితే అనుకోకుండా ఇంకా చేస్తుందనమాట. ఈరోజు మధ్యాహ్నం చేయను అనుకున్నారంట, అందుకని అయితే ఇంకా గోధుమ పిండిలోనే కలిపి వేస్తున్నారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా తినని వాళ్ళు ఉంటే తినండి ఒకసారి, ఎంత బాగుంటుంది అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా అలా మేమైతే ఇంకా బయట కూర్చొని మా వదిన చేస్తూ ఉంటే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా కాసేపు బయట, కాసేపు లోపల అలా అలా కూర్చొని ఉన్నాం అనమాట. ఇంకా మొత్తానికైతే వదిన వాళ్ళు ఫ్రిడ్జ్, సారీ ఫ్రిడ్జ్ అంటున్నా, వాళ్ళైతే కొత్తగా వాషింగ్ మిషన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా వాషింగ్ మిషన్ ఓపెన్ చేయడానికైతే షాప్ నుండి అయితే వాళ్ళు వచ్చారనమాట. ఇంకా అది ఓపెన్ చేస్తూ ఉంటే వదిన అయితే అక్కడికి వెళ్ళారనమాట. అందుకని ఇంకా నేను ఆ లోపు నేను కూడా ట్రై చేశాను పునుగులు. కానీ నాకు ప్రాక్టీస్ లేదనమాట. అంటే చాలా ఇయర్స్ అవుతుంది కదా, నేను ఇవి ఎప్పుడు చేయలేదు. తినడం కూడా అప్పుడు తినేదాన్ని, ఇప్పుడు మ్యారేజ్ అయినప్పటి నుండి చాలా తక్కువ అనమాట. ఒకసారి నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా వదిన అయితే పునుగులు అయితే చేస్తూ ఉంది. ఇంకా స్పెషల్గా ఆ రోజు ఇవి ఖచ్చితంగా చేస్తారు మా వాళ్ళు అయితే, చిన్నప్పటి నుండి అలవాటు. ఇంకా ఈరోజు కూడా మా వదిన అయితే అదే చేస్తుంది. తర్వాత ఇంక ఇవి తినేసి ఇంకా అన్నం అయితే తినేసి పడుకోవాలి. టైం అయితే అప్పటికి ఎంత అవుతుందో 8:30నో 9 అవుతున్నట్టుంది. కాసేపు అయితే ఫోన్ చూసుకుంటూ అలా అలా టైంపాస్ చేశాను. ఇదిగోండి ఇలా మిగిలిన పిండి కొంచెం ఉంటే కూడా ఇంకా స్వీట్ బోండాలు అయితే వేశారనమాట మా వదిన. ఇంకా అక్కడైతే వెళ్ళినప్పటి నుండి సిగ్నలే లేదండి. ఇంకా ఊర్లో అయితే అస్సలు సిగ్నల్ లేదు, ఎందుకో తెలియదు. జియో లేదు, ఎయిర్టెల్కి కూడా లేదు. అందుకే నాకు వీడియోస్ పెట్టడానికి అస్సలు కుదరలేదు. చాలా వీడియోస్ పెట్టేదాన్ని, కానీ అస్సలు నాకు నెట్టే లేదనమాట. సిగ్నల్స్ లేవు, ఫోన్ మాట్లాడడానికి కూడా సిగ్నల్స్ లేవు. ఎందుకో ఈసారి అలా అయిపోయింది ఊరికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఇలా కాలేదు కానీ ఈసారి అలా అయిపోయినాయి. ఇక మా వదిన వాషింగ్ మిషన్ ఓపెన్ చేస్తూ ఉంటే దానికి కుంకుమ బొట్లు అవి పెడుతుంది. అందుకని ఇంకా నేనైతే నేను చేస్తున్నాను అనమాట. ఇవి లాస్ట్కి వచ్చేసినాయి, అయిపోయినాయి. లాస్ట్లో ఏదో ఫినిషింగ్ టచ్ అనమాట నేను ఇచ్చేది. ఇంకా పిల్లలిద్దరు అయితే టీవీ అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఓపెన్ చేశారనమాట. ఈరోజు కొత్త వాషింగ్ మిషన్ 8 kgs తీసుకున్నారు. ఇంకా బాగుంది. అండ్ వాషింగ్ మిషన్ చూపిద్దాం అనుకున్నాను, నాకు అసలు టైమే సెట్ అవ్వలేదు. అంటే చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. కొత్త వాషింగ్ మిషన్ కొత్తగా ఓపెన్ చేసినప్పుడు చూపిస్తే బాగుండేది, నేను మర్చిపోయాను. పర్లేదులేండి, నెక్స్ట్ వెళ్ళినప్పుడు చూపిద్దాము. ఇప్పుడైతే ఇంకా నేను కూడా ఇవి స్వీట్ పొటాటోవి అయిపోయినాయి. లాస్ట్లో ఇంకా స్వీట్ బోండాలు అయితే, అంటే ఏమంటారు, బోండాలు అయితే వేస్తున్నాను అనమాట. ఇదిగోండి దగ్గర చూపిస్తున్నాను. ఇలా అయితే వేసాను అనమాట. అవి పొంగలేదు, కొంచెం ఆయిల్ లాస్ట్కి వచ్చేసింది కదా, పొంగలేదు. సరేలే అయిపోయినాయి కదా, ఇంకెందుకు ఆయిల్ ఎక్స్ట్రా వేయడం అని చెప్పేసి అలానే చేసేసామన్నమాట. ఇంకా మార్నింగ్ నుండి నేను చాలా చాలా హెడ్ఏక్ వచ్చిందనమాట నాకు. ఎందుకంటే జర్నీ చేసి మళ్ళీ అటు జాతరకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ హెడ్ఏక్. ఇంకా తొందరనే పడుకున్నామండి, ఊరికి వెళ్ళాం కదా, ఊరికి వెళ్తే తొందరనే పడుకుంటాము. ఇంకా రేపు మార్నింగ్ అయితే మేము వేరే దగ్గరికి అయితే వెళ్ళేది ఉంది. ఇంకా చెల్లె వాళ్ళు కూడా వస్తారు. ఆ వ్లాగ్ అనేది రేపు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, చాలా బాగుంటుంది. శివరాత్రి తెల్లారి మేము వేరే ఊర్లో అయితే బోనం పోయడానికి అయితే వెళ్తాం అనమాట అన్నయ్య వాళ్ళు. ఇంకా అది నెక్స్ట్ రేపు వీడియో వస్తుంది, తప్పకుండా.